కరెక్ట్ ఏమంటే మాత్రం చూడు, ఈ వల ఎంత, ఈ చేప చూడండి. నేను చూస్తే నాకైతే ఒళ్ళు మండుతూ. ఇంత కాళ్ళలో నిన్న మొన్న గెండ్లు కోడాయి వరకులు పడ్డాయి. మాకైతే ఇవి పడుతుంటే నాకు బాధగా ఉంది. ఈ జాతి పుట్టింది ఏమో కానీ మా కోసమే పుట్టినట్లాగా ఉంది ఈ జాతి. నాకైతే చిన్న కోపం. ఇంకోసారి నాకు కానీ పడ్డావో
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. పో పిల్ల.
ఇంకోసారి పడ్డామంటే అయిపోతావు చెప్తున్నా.
నువ్వు పర్మిషన్ ఉంటాయి డొక్కు దోలు డాష్.
చూపిస్తా మీకోసం, పట్టు చూపిస్తా. ఇదే నా ఛాలెంజ్. కరెక్ట్ ఏమంటే మాత్రం అప్పుడు తీయాలి. అసలు ఈడో తీసిందా? తీయాలి మా నాకు గెండు ఒకటి పెద్దదే. ఏ ఈడు ఈడిది
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ముప్పై ఒకటి ఎవరిదేరా? ముప్పై ఒకటి.
అన్నా తీరానా? ఈడు అట్లా కాదు, ఆ ఫ్రెండ్స్ అదిగో పాములో అట్లా ఒకడు వచ్చి పాములో అడిగాడు, పైన అట్లా దూరింది చూడండి. ఇవి అయితే అరుదుగా దొరుకుతుంది ఈ రొయ్యలు.
ఒక్కదానికే ఎలా అలవాయా ఎలా కూర్చో.
కాబట్టి కాదు, నేను గిరిజన ప్రజలమేను. ఇదో వలగడ వల దోచుకుని ఇలాంటి రొయ్యలు పట్టాలని మీ వీడియోలో చూపిద్దామని పడుతున్నా ఫ్రెండ్స్. చూడు ఎంత రొయ్య పట్టాను. ఇది వచ్చి వంద గ్రాముల కన్నా తెచ్చి ఉండదు. అయినా కానీ వీడియో కోసమే కష్టపడుతున్నాను. మీరు అందరూ గట్టిగా లైక్ కొడితే ఇంకో పది రోజులు కొట్టి చూపిస్తాను మీకు. కట్టి వాళ్ళు చాలా మంది చూస్తే వాళ్ళు తెలియదు కొంతమందికి నేను చెప్పాను ఫ్రెండ్స్.
కాగిన్ని కాదు.
అదిగో ఈ కాల్లో చేపలు పట్టాలంటే నెల్లూరులో తురుము మన్న పెదకాల్లో హైలైట్.
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
చూడు ఎక్కడ అవుతుందో బంగారు తీగ. ఇగో మీసాలు కూడా బంగారు తీగ పట్టాడు మొన్న. ఇవాళ రాత్రికి జాతరే జాతర.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు నల్లూరు కాలకు వచ్చాము.
బే, ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నల్లూరు నుంచి చూడండి, ఎప్పుడు మీరు ఎప్పుడు చూడలేదు ఇంతలా. దీన్ని గెరిగాని అంటారు. ఇంకోటి వచ్చి మా భాషలో అయితే గిరిజన భాషలో వచ్చి మట్టి గుడిసె అంటారు. తప్పుగా అయితే ఎవరు అనుకోకండి ఇట్లా అంటారని. ఇదైతే కొరమైతే కాదు, కూనిమేగడు కాదు. కానీ దీని పేరు వచ్చి గిరిగాని. ఇంకోటి వచ్చి మా గిరిజన భాష వచ్చి మట్టి గుడిసె అంటారు. చూడండి ఎంత ఉందో, అరుదుగా పడింది వల్ల. ఈ చేప ఎప్పుడు మీకు దొరకదు. కాబట్టి మా అదృష్టం పడింది, దొరికింది. మేమైతే చాలా సంతోషపడుతున్నాం. ఇలా దీనికి జాతరే జాతరే చేస్తూ ఉంటా. మీరు నన్ను లైక్ చేస్తేనే మీకు ఇలాంటి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. నేను మీ సపోర్ట్ నాకున్నంత వరకు నేను ఇట్లా ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను లైఫ్లో. మా అన్న మా బామ్మలు చదువుతారు.